Sunrisers Hyderabad బలాలు: బలమైన batting lineup. Ishan Kishan, Travis Head, Abhishek Sharma, Heinrich Klaasen లాంటి విధ్వంసకర బ్యాట్స్మెన్లు SRH జట్టుకు ప్రధాన బలం. జట్టులో విధ్వంసకర బ్యాటర్లు ఉండటం వలన భారీ స్కోర్లు చేయగల సామర్థ్యం ఉంది. అనుభవజ్ఞులైన బౌలర్లు: మహమ్మద్ షమి, హర్షల్ పటేల్, పాట్ కమిన్స్ వంటి అనుభవజ్ఞులైన బౌలర్లు SRH bowling విభాగాన్ని బలోపేతం చేస్తారు. వీరు జట్టుకు క్లిష్ట సమయంలో వికెట్లు తీయగలరు. యువ ప్రతిభ: నితీష్ కుమార్ రెడ్డి, అభిషేక్ శర్మ లాంటి యువ ప్రతిభావంతులు జట్టులో ఉండటం వలన జట్టు మరింత సమతుల్యంగా ఉంటుంది. జట్టులో యువ ఆటగాళ్లు ఉండటం వలన మరింత ఉత్సాహంగా ఆడగలరు. జట్టులో ఆల్రౌండర్స్ ఉండటం వలన బ్యాటింగ్, బౌలింగ్లో సమతూకం లభిస్తుంది. కెప్టెన్ పాట్ కమిన్స్ అనుభవం జట్టుకు చాలా ఉపయోగపడుతుంది. Sunrisers Hyderabad బలహీనతలు: స్థిరత్వం. SRH జట్టు కొన్నిసార్లు స్థిరంగా రాణించడంలో విఫలమవుతుంది. జట్టులోని టాప్ ఆర్డర్ ఆటగాళ్లు ప్రతి మ్యాచ్లోనూ నిలకడగా రాణించాల్సిన అవసరం ఉంది. మిడిల్ ఆర్డర్ బ్యాటింగ్ కొన్నిసార్లు బలహీనంగా ఉంటుంది. క్లాసెన్ కాకుండా ఇతర ఆటగాళ్లు నిలకడగా రాణించాల్సిన అవసరం ఉంది. స్థానిక బ్యాటర్ల కొరత. అనికేత్ వర్మ, అభినవ్ మనోహర్, సచిన్ బేబీ వంటి స్థానిక బ్యాటర్లు అనుభవం లేకపోవడం వల్ల జట్టుకు సమస్యగా మారవచ్చు. SRH best playing 11: Travis Head, Abhishek Sharma, Ishan Kishan, Nitish Kumar Reddy, Heinrich Klaasen, Aniket Varma, Abhinav Manohar, Pat Cummins, Harshal Patel, Rahul Chahar, Mohammed Shami, Adam Zampa. SRH title గెలుస్తుందా? 2025 సీజన్లో SRH బ్యాటింగ్ మరింత బలోపేతమయ్యే అవకాశం ఉంది. కానీ టాప్ ఆర్డర్ మీద ఎక్కువ ఆధారపడటం వల్ల అన్ని మ్యాచ్ల్లోనూ అత్యుత్తమ ప్రదర్శన సమస్యగా మారొచ్చు. కెప్టెన్ కమిన్స్ ఆలోచనాత్మక నాయకత్వంతో బౌలింగ్ విభాగాన్ని మెరుగుపరిస్తే SRH మరో మెట్టుకు ఎదిగి టైటిల్ సాధించే అవకాశం ఉంది.